ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీలో వలసలు ఊపందుకున్నాయి. వైసీపీ పార్టీ అధినేత, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల తరపున ప్రజలకు పరిష్కారం కోసం అవినీతి అక్రమాలతో రాక్షస పాలన కొనసాగిస్తున్న T.D.P సర్కారుపై చేస్తున్న పోరాటాలకు ఆకర్షితులైన రాష్ట్రంలోని వివిధ పార్టీలకు కార్యకర్తలు వైసీపీ తీర్థం పుచ్చుకునేందుకు వరసలు కడుతున్నారు. రాష్ట్రంలోని విశాఖ జిల్లాలో చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలానికి చెందిన నాలుగు వందల డెబ్బై మంది T.D.P నాయకులు, కార్యకర్తలు వైసీపీ నియోజకవర్గం సమన్వయ కరణం ధర్మశ్రీ సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ధర్మశ్రీ వారికి కండువాలు కప్పి పార్టీలో సాధారణంగా ఆహ్వానించారు. సార్వత్రిక ఎన్నికల తెలుగుదేశం పార్టీ విధానాలు, ఎన్నికల వాగ్దానాలు నెరవేర్చకపోవడంతో విసుగు చెంది ఆ పార్టీలో ఇమడలేక వైసీపీలో చేరుతున్నామని వారు ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కొంచెం ప్రకాష్ రావు, బోయి నారాయణమూర్తి, డేగల అచ్చెన్నాయుడు, దాసరి అప్పలనాయుడు, వెలుగుల శ్రీనివాస్, ఇందలి సూర్యనారాయణ, అట్ట సీను, రావి శ్రీను, ఇందలి చిన్నబాబు తదితరులు వైసీపీ నేతలు పాల్గొన్నారు.